ఇక్కడ కిలాడి ఎమ్మెల్యే ఉన్నాడు. ఉన్నాడా లేదా తమ్ముళ్ళు? ఇక్కడ చూస్తే జిల్లాలోనే నెంబర్ వన్ అయినా కిలాడి పనులు చేయడానికి. ఈరోజు మీరు చూస్తే మట్టి, కంకర, భూములు, బార్లు, వెంచర్లు, చెరకు బ్లీచింగ్ పౌడర్ కొనుగోలులో కూడా ఈయనకి డబ్బులు కావాలా? ఇదేమి కర్మ తమ్ముళ్ళు ఈ యొక్క నియోజకవర్గానికి? అవునా కాదా? నేను అడుగుతున్నాను నేరుగా. ఇప్పటికే ముప్పై మంది అధికారులను సస్పెండ్ చేయించాడు గొప్ప ఎమ్మెల్యే. నిన్నే ఒక ఎమ్మెల్యే పారిపోయా, ఒక ఆఫీసర్ పారిపోయాడు. ముప్పై మంది ఆఫీసర్లు సస్పెండ్ చేసి ఇప్పుడు నేను వస్తా ఉంటే ఒక్క పోలీసు కనపడలా నాకు సెక్యూరిటీ. ఇక్కడ కూడా కనపడలా. కనపడ్డారా పోలీసులు? అంటే మీరు ఎమ్మెల్యేలకు పనిచేయడానికి కాదు, మీరుండేది లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి. అవునా కాదా?